రావు. నేను ఆదివాసీ సంక్షేమ పరిషత్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు వంజంగి పంచాయతీ మేఘాలకొండ టూరిజం విషయమై వంజంగి పంచాయతీ వ్యాప్తంగా ప్రజలు, 14 గ్రామాలకు సంబంధించిన ప్రజలు ఈరోజు కలెక్టర్ కలవడం జరిగింది. మరి దాని సారాంశం ఏంటంటే, ఫారెస్ట్ అధికారులు వంజంగి మేఘాలకొండ గత 5 సంవత్సరాల క్రితం నుండి నడిపారు. ఆ నిధులు ఏమయ్యాయో తెలీదు. ప్రజలు నడుపుకుంటుంటే ఇప్పుడు దాన్ని డెవలప్ చేసిన ప్రజల్ని పక్కన నెట్టి, ఇది ఫారెస్ట్ ల్యాండ్ కాబట్టి ఫారెస్ట్ వాళ్ళే దాన్ని నడపాలి, మీకు ఎటువంటి ఆదేశాలు లేవు. CBT అనే ఒక సిస్టమ్ పెట్టి community based eco tourism అనే ఒక మైదాన ప్రాంత చట్టాన్ని తెచ్చి ఇక్కడ రుద్దుతున్నారు. మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. అలాగే ప్రజల తరపున కూడా మేము దాన్ని ఖండిస్తున్నాం. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, అల్లూరి జిల్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు Samata versus State of Andhra Pradesh న్యూఢిల్లీలో జరిగినప్పుడు supreme court guidelines ఇచ్చింది. ఆ గైడ్లైన్స్ ప్రకారంగా ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, ఎక్కడైతే టూరిజం నడపాలన్నా, గనులు తవ్వాలన్నా, లేదా అభివృద్ధి పనులు చేయాలన్నా ఖచ్చితంగా గ్రామ సభ ఆమోదించాల్సిందే, లేదా సొసైటీకి అప్పజెప్పాలి. ఈవెన్ గవర్నమెంట్ కూడా నాన్ ట్రైబ్ కింద లెక్క కట్టండి అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. సమతా జడ్జిమెంట్లో క్లియరెన్స్ ఇచ్చారు. అలాగే సేమ్ టైం జార్ఖండ్లో కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు కూడా గ్రామస్తుల అనుమతి లేనిదే ఎటువంటి కట్టడాలు కానీ అభివృద్ధి పనులు కానీ చేయరాదని ఉంది. కానీ ఇది షెడ్యూల్ ప్రాంతం, షెడ్యూల్ చట్టాలను, హక్కులను తుంగలో తొక్కి 1 ఆఫ్ 70 నడుస్తున్న 1 ఆఫ్ 70ని ఈరోజు లెక్క చేయకుండా గవర్నమెంట్ అధికారులందరూ అమాయకమైన గిరిజనుల్ని పక్కన నెట్టి రకరకాల వేధిస్తూ CBT ఖచ్చితంగా మీరు తలొగ్గాల్సిందే అని దౌర్జన్యం చేస్తున్నారు. అందున ప్రజలు తిరగబడినప్పుడు వారికి అనుకూలంగా సంతకాలు చేయకపోతే పక్క గ్రామాల నుండి మేము తెచ్చి ఆమోదించి CBTA మేము నడిపిస్తామంటున్నారు. కనుక దాన్ని వ్యతిరేకిస్తూ మరి supreme court guidelines కూడా తుంగలో తొక్కుతున్న అధికారులు మేము విన్నవించేది ఏంటంటే, గ్రామస్తులకు అనుమతి లేనిదే ఎటువంటి చర్యలు తీయకూడదు. అదే గ్రామస్తులు అక్కడ ఉపాధి పొందుతున్నారు. సుమారు 400 మంది ఉపాధి పొందుతున్నారు. ఆ ఉపాధి అంతా పోతుంది. సేమ్ టైం టూరిజం వల్ల, ఓపెన్ టూరిజం వల్ల అక్కడ ఏమవుతుంది, ప్లాస్టిక్, చెత్త చెదారం తాగి ఫైర్ క్యాంపైర్ ఇలా రకరకాలు చేసి అడవిని నాశనం చేస్తున్నారు. కాబట్టి సస్టైనబుల్ టూరిజం అయితే గ్రామస్తుల అనుమతి, గ్రామస్తులు చెప్పే విధంగా నడపాలని విన్నవిస్తున్నాము. దాన్ని ఇక్కడ తెగకపోతే అవసరమైతే కోర్టును కూడా ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
నా పేరు రాజారావు, మాది వంజంగి. వంజంగి మేఘల కొండ టూరిజంగా ఏర్పడటానికి ఇది ఏర్పడి ఇది నాలుగో సంవత్సరం అనుకుంటాను. ఆ మేఘల కొండకి వెళ్ళటానికి గ్రామస్తులు స్వచ్ఛందంగా గునుపాలు, పారవలు మేము తీసుకొని ఎస్ కొత్తూరు నుంచి ఎంతో శ్రమపడి ఆ రోడ్డు వేయటం జరిగింది. అలా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కొంచెం శుద్ధి చేశారు. శుద్ధి చేసిన తర్వాత అనేక మంది రాకపోకలు జరుగుతూ ఉన్నాయి. అయితే మొదట్లో ఐటీడీఏ తీసుకున్నది, రెండోదిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకున్నారు. మీ గ్రామాలు అభివృద్ధి చేస్తాము, మీకు ఉపాధి కల్పిస్తామని చెప్పి అక్కడ వచ్చినటువంటి కొన్ని వేలాది రూపాయలు వాళ్ళు పట్టుకుపోయి ఎక్కడ ఏ అభివృద్ధి జరిగినట్టు లేదు. కాబట్టి గత సంవత్సరము గ్రామస్తులందరూ మేము మాట్లాడి ఒక నిర్ణయంలోకి వచ్చి గత సంవత్సరము మేము నడిపించటం జరిగింది. వచ్చినటువంటి ధనాన్ని ఆయా గ్రామాలకు సీసీ రోడ్డు కానీ, తాగునీటి సదుపాయం కానీ, ప్రమాదాలు జరిగినటువంటి వారికి ఆర్థిక సహాయం చేయటం కానీ జరిగింది. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వచ్చి మేమే నడిపిస్తాము అని వారు అంటున్నారు. అయితే మీరు నడిపిస్తే గ్రామస్తులకి కొంత మీరు హామీ ఇవ్వాలని చెప్పేసి గ్రామస్తులుగా మేమందరం కూడా కలిసి మాట్లాడటం జరిగింది. అదేంటి అని చెప్పేసి ఫారెస్ట్ మేడం గారు అన్నప్పుడు, ఇక్కడ పర్యావరణాన్ని కాపాడేది మేమమ్మా, మీరు ఎక్కడో ఉంటారు, అక్కడ అడవి తగలబడిపోయిన ఆ మంటని ఆర్పేది మేము, ఆ కొండని కాచి కాపాడేది మేము అని మేము అన్నప్పుడు, ఇక్కడ వచ్చినటువంటి ధనాన్ని మరి పశువులకు నష్టం జరిగినప్పుడు, చనిపోయినప్పుడు, వారు తిని పారేసినటువంటి బిర్యానీ తిని చనిపోయినప్పుడు ఆ ఎద్దు ఖరీదు మీరు కట్టాలి. ఇక్కడ స్కూల్ జోన్ కాబట్టి పిల్లలు రాకపోకలు అవుతూ ఉంటారు. ఎప్పుడైనా ప్రాణ నష్టం కానీ, లేదనేసి అంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఆ నష్టాన్ని కూడా మరి భరించాలి. ఇక్కడ వచ్చినటువంటి ధనాన్ని ఖర్చు పెట్టాలి. లేదా ఇక్కడ చదువుకునేటువంటి వారు అనేక మంది నిరుద్యోగులు ఉన్నారు, వారికి ఉపాధి కల్పించాలి. అది లోను రూపమా, లేదనేసి అంటే వ్యాపారం చేసుకుంటానంటే వ్యాపారానికి సపోర్ట్ చేయటమా, ఇలా చేయాలి అనేసి అంటే ఎటువంటి ఏ హామీ ఇవ్వకుండా ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మేము తీసుకుంటాం, మేము నడిపిస్తాము అని చెప్పి చెప్పటం వల్ల చాలా బాధపడతా ఉన్నాం. మేము ఒకటి ఈ వంజంగి పంచాయతీ ప్రజానీకం అందరం కూడా 14 గ్రామాలు ఉన్నాయి. మేమందరం కూడా ఒక తాట్లోకి వచ్చి మేము నిర్ణయం తీసుకున్నది ఏటనేసి అంటే, పూర్వము మా తాత ముత్తాతల నుంచి ఈ వంజంగి కొండ అనగా బోలెంగమ్మ తల్లి అనేటువంటి ఈ కొండని ఒక దైవంగా చూస్తారు. చూసి ఆ కొండని చాలా పవిత్రంగా మేము చూస్తాం. ఆ కొండలో మేము ఒక మేము ఒక ఇల్లు కట్టుకోవడానికి కలప ఆ కొండకే మేము వెళ్తాం. లేదా ఒక దుంప, ఒక తీగ ఏమి కావాలన్నా కూడా వంజంగి కొండలోకి మేము వెళ్తాం. ఈ కొండని అనేకమైనటువంటి ప్రాంతాల వారు వచ్చి సర్వనాశనం చేస్తున్నారు. అది మత్తు పానీయాలు తాగి ఆ సీసాలు పడేసేయడం, అది పగిలినటువంటి ఆ సీసాల మీద పశువులు, ఎద్దులు, మేకలు ఇది మట్టడం వల్ల ఆ పాదాలు పోవటం, ఇలాగా ఆ పశు సంపద కూడా సర్వనాశనం అవుతూ ఉంది. అయితే మా వంజంగి పంచాయతీ ప్రజలకు ఏ డిపార్ట్మెంటు మాతో సత్య సంబంధమై అది నడిపించినా కూడా మా ప్రజలకు, నిరుద్యోగులకి ఉపాధి కల్పించే పరిస్థితి అంటేనే మేము ఏకీభవిస్తాం. లేదు అనేసి అంటే స్వచ్ఛందంగా మా వంజంగి పంచాయతీ ప్రజలమే మేము అది నడిపించి అక్కడ వచ్చినటువంటి ఆదాయాన్ని పంచాయతీ అభివృద్ధి కొరకై మేము పాలుపడతాం. దీనికి ఎటువంటి ఒకవేళ గ్రామస్తులకి, పంచాయతీకి ఇబ్బందికరమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మరి అధికారులు ముందుకు వచ్చినట్లయితే మేము ఏ పరిస్థితిలో కూడా చట్టపరంగా కూడా మేము ఎదుర్కోవటానికి మేము వెనుకంజ వెయ్యమని చెప్పేసి ఖచ్చితంగా ముక్తకంఠంగా ప్రజానీకం అందరం కూడా కలిసి మేము అధికారులకు తెలియపరుస్తా ఉన్నాము. కాబట్టి ఈ నిర్ణయం మీరు దయతో, మంచి మనసుతో మీరు స్వీకరించి మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్న మాటలు.